వైజ్ఞానిక అభివృద్ధికి ప్రయోగశాలగా రాష్ట్రాన్ని మార్చడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. హైదరాబాద్ రవీంద్ర భారతిలో విజ్ఞాన దర్శిని ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన దివంగత ప్రధాని నెహ్రూ ఎనభైవ సైంటిఫిక్ టెంపర్మెంట్ సెలబ్రేషన్స్ కార్యక్రమంలో పాల్గొన్నారు. రాష్ట్రం అభివృద్ధిలో ప్రపంచంతో పోటీ పడేలా యావత్ కేబినెట్ కృషి చేస్తుందన్నారు. వైజ్ఞానికంగా ముందు చూపుతో సమాజాన్ని ముందుకు నడిపించిన పండిట్ జవహర్ జవహర్లాల్ నెహ్రూ దేశానికి తొలి ప్రధానిగా పదవి బాధ్యతలు చేపట్టకపోయి ఉంటే నేటి పరిస్థితిని ఊహించుకోలేకపోయే వాళ్ళమన్నారు.
Young India integrated residential schools అని ఈరోజు రాష్ట్రంలో వంద శాసనసభ నియోజకవర్గంలో వంద స్కూల్స్ ఎట్ ఏ టైం ఒక్కొక్క స్కూల్ రెండు వందల కోట్ల రూపాయలతో సైంటిఫిక్ టెంపర్తో ఈరోజు స్కూల్స్ అన్నింటినీ శాంక్షన్ చేశాం. ప్రతి శాసనసభ నియోజకవర్గంలో ఇవాళ కనీసం ఒకటైనా ఉండాలనే ఆలోచనతో అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్ అన్నింటినీ స్టార్ట్ చేశాం. ఫ్యూచర్ సిటీని నిర్మిస్తున్నాం. ఆ ఫ్యూచర్ సిటీలో సైంటిఫిక్ టెంపర్తో కూడినటువంటి స్కిల్స్ యూనివర్సిటీని కూడా మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్రంలో మొదలుపెట్టాం.